అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు వచ్చారు. ఈ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత ఇప్పుడు అక్కడ existing road as per master plan one twenty feet ఉంది. దాని ప్రకారం వన్ ట్వంటీ ఫీట్ ఇప్పుడు ఆర్ఓబి కన్స్ట్రక్షన్ చేసే పోర్షనే కాకుండా అప్రోచెస్ ఉండాలి కాబట్టి మనము హిందూ కాలేజీ జంక్షన్ నుంచి అటు లాడ్జ్ సెంటర్ వరకు కూడా రోడ్ వైడనింగ్కి తీసుకోబోతున్నాం. రోడ్ వైడనింగ్ అనేది ప్రపోజల్. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రోడ్ వచ్చేటప్పటికి ఒక చోట అంటే మినిమం ఎయిటీ, అట్లనే వన్ నాట్ ఫైవ్ వరకు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రోడ్డు విడ్త్ ఉన్నది. దీంట్లో మనకి రోడ్ లెంగ్త్ ఆఫ్ రోడ్ అంటే road widening portion one point six zero కిలోమీటర్ల వరకు మనము చేయబోతున్నాము. ఓ అట్లనే దీంట్లో వచ్చేటప్పటికి వన్ నైంటీ వన్ స్ట్రక్చర్స్ దీంట్లో కవర్ అవుతున్నాయి. అంటే వన్ నైంటీ వన్ ఓనర్షిప్ ఉన్నటువంటి వన్ థర్టీ ఫోర్ స్ట్రక్చర్స్ దీనిలో కవర్ అవుతున్నాయి. దీనిలో కూడా state government seven numbers.